అమరావతి పరిధిలోని మందాడంలో జరిగినటువంటి భోగి మంటల కార్యక్రమంలో ఇటు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. ఆ మంటల్లో ఏవో ప్రభుత్వ వ్యతిరేక అంటే ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్న ప్రభుత్వ జీవోలు ఉన్నాయట. ఆ జీవోలు మంటల్లో పడేశారు. కానీ ఆ జీవోలు ఏంటివో తెలియదు. మరి ఏమైనా కనుక అమరావతికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన జీవోలు ఏవో ఏవో పేపర్లు అయితే అట్లా పడేశారు మరి ఇద్దరు కలిసి. అయితే నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరు అక్కడికి వచ్చినట్లు లేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులకు ఒక స్పెషాలిటీ ఉంటుంది. సినిమా వేదిక అయినా లేకపోతే అది ఏదైనా కానీ, రాజకీయాలతో సంబంధం లేదైనా, సినిమా వేదిక అయినా, లేకుంటే ఇంకెక్కడైనా ఇంకెక్కడైనా తెలంగాణలో అయినా, ఢిల్లీలో అయినా, చెన్నైలో అయినా, అమెరికాలో అయినా, యాడ చూసినా వాళ్ళు అరుస్తుంటారు. ఓ గుప్పెడ మంది సీఎం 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 అని అరుస్తుంటారు. అది ఒక క్వాలిటీ. సినిమా వేడుకల్లో అయినా అరుస్తారు, తెలంగాణలో అయినా అరుస్తారు, ఏడైనా అరుస్తుంటారు వాళ్ళు ఓ గుప్పెడ మంది. మరి ఈరోజు ఆ గుప్పెడ మంది మిస్ అయ్యారు. మీకు అనిపించవచ్చు ఎక్కడైనా, మరి పండగ భోగి మంటలు, భోగి పండగ, మరి అక్కడేం అరుస్తారులే అమీర్ అని చెప్పి మీరు అనుకోలేరు. తప్పు అలా అనుకోవడం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆడ భోగి మంటల దగ్గర ఆ కార్యక్రమంలో పాల్గొని ఉంటే అక్కడ నినాదాలు రీసౌండ్ ఇస్తున్నాయి. ఏమని తెలుసా? సైకో పోవాలి సైకిల్ రావాలి, సైకో పోవాలి సైకిల్ రావాలి ఒక నినాదం. బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి అని ఒక నినాదం. కాబోయే ముఖ్యమంత్రి బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, కాబోయే ముఖ్యమంత్రి బాబు బాబు, కాబోయే ముఖ్యమంత్రి బాబు నాయకత్వం వర్ధిల్లాలి. రీసౌండ్ వస్తున్నాయి. ఎంత గోలగోలు ఉందనుకున్నారు. అన్నీ ఇవే నినాదాలే. అవి వింటున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో సైలెంట్గా ఇట్లా చేతులు కట్టుకుని ఒక పక్కన నిలబడినట్లుంటే, అంటే ఆడే పక్కన ఆయన ఏదో ఇట్లా నిలబడతాడు కదా, ఏమో మరి నిలబడట్లో మరి ఇట్లా నిలబడుతుంటారు. చంద్రబాబు నాయుడు గారి మొహంలో అయితే ఆ మంటల్లో కనుక అంటే తన బాగా వెలి వెలిగిపోతూ ఉందన్నట్టు చంద్రబాబు నాయుడు గారు. అంటే వీళ్ళేమో అట్లా కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, సైకో పోవాలి సైకిల్ రావాలి అంతే. ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక నినాదం కూడా లేదు. మరి అందుకనే అన్న వాళ్ళ ఫ్యాన్స్ పోయినట్లేరు. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఈ స్థాయిలో అరుస్తూ ఉంటే లేకుంటే వాళ్ళు అరిచేవాళ్ళు కదా, మరి పోయినట్లు లేరు పోయినట్లు లేరు అని వాడు ముగ్గులైతే వేశారు. టీడీపీ జెండా ముగ్గులేశారు, జనసేన జెండా ముగ్గులేశారు, చంద్రబాబు ముగ్గులేశారు, పవన్ కళ్యాణ్ ముగ్గులేశారు, అందరి ముగ్గులు అయితే వేశారు గట్టిగానే. ఆ తర్వాత వీళ్ళిద్దరూ కూడా చేసినటువంటి ప్రసంగాల్లో కూడా పూర్తిగా అరే కంప్లీట్గా పాలిటిక్సే, మీకేం వేరే ఏం లేదు. కానీ పవన్ కళ్యాణ్ ఏమో ఈ రాక్షస ప్రభుత్వం పోవాలి. మీరు జై అమరావతి జై అమరావతి అని చెప్పి ఆగకండి, జై ఆంధ్రప్రదేశ్ జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ అనాలి. మీరు జై అమరావతి అని అంటుంటే మిగిలిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ సమస్యలే అని చెప్పి అనుకుంటున్నారు. ఓ ఏమంటారు వాళ్ళ అమరావతి వాళ్లకు అయితే నిద్రావన వ్యవస్థ నిద్రావస్థ నుండి పవన్ కళ్యాణ్ గారి మాటలు లేపినట్లున్నాయి. ఇప్పటివరకు అంటనే ఉన్నారు సార్ జై అమరావతి జై ఆంధ్రప్రదేశ్ అని చెప్పి వాళ్ళు అరుస్తూనే ఉన్నారులేండి. సరే, ఈయనైతే ఒక సలహా ఇచ్చాడు మరి, జై అమరావతి కాదు జై ఆంధ్రప్రదేశ్, అమరావతి అనేది ఐదు కోట్ల మంది ప్రజల సమస్య, మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి. సరే, ఆయన పొలిటికల్ ప్రసంగం. నేను చంద్రబాబు సార్ చెప్పక్కర్లేదు కదా, అన్ని పాలిటిక్సే. రాక్షస ప్రభుత్వం, సైకో ప్రభుత్వం, నియంత ప్రభుత్వం, ఈ భోగి మంటల్లో వీళ్ళ అరాచకాలు కనుక తగలబడిపోతున్నాయి, ఇంక ఇది అరాచకం పోయినట్లే. ఆ తిరు అమెరికా నుంచి వచ్చిన టీడీపీ కార్యకర్త యశస్వి ఆయన ప్రస్తావన అంతా పాలిటిక్సే, అంతా పాలిటిక్సే. బట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారి చుట్టే, ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్ అనే నినాదం వినిపించలేదు. మొత్తం చంద్రబాబు, చంద్రబాబు ప్రభుత్వం, చంద్రబాబు ముఖ్యమంత్రి, సైకిల్ రావాలి, మొత్తం ఇంతే. మరి అందుకే అన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరు పోలేదైందా మీరు అక్కడికు.